One international brand. ఇది ఓన్లీ మన ఈ మొత్తానికి 162 స్టోర్స్ ఉన్నాయి.
172, 172.
172 స్టోర్స్ మొత్తానికి. ఇది ఏంటంటే furniture shop from home decor నుంచి, అంటే మన ఇంటి బాత్ మ్యాట్ స్టార్టింగ్ వచ్చేది బాత్ మ్యాట్, అక్కడి నుంచి మన అవుట్డోర్ అంటే బాల్కనీలో వేసుకునే డెకార్ వరకు మన దగ్గర అన్ని అవైలబిలిటీ ఉంటాయి. అండ్ ఇప్పుడు రాయల్ ఓక్లో total 4 types of collections ఉన్నాయి. Italian collection, American collection, Malaysian collection, emperor collection. Emperor కలెక్షన్లో మన కలెక్షన్ వస్తుంది. అది షీషం వుడ్ వస్తుంది. క్వాలిటీ వైజ్గా అన్నిటికీ క్వాలిటీ వైజ్గా చాలా బాగుంటుంది. ఏమేం ఫర్నిచర్స్ వస్తాయంటే మెయిన్లీ మనకి రిక్లైనర్స్, ప్యూర్ లెదర్ నుంచి ఫ్యాబ్రిక్ రిక్లైనర్ వరకు రీజనబుల్ ప్రైజెస్లో మనకి అన్నీ అందుబాటు అవుతుంది. ఇది మనకి విజయనగరంలో కూడా ఒక స్టోర్ ఉంది. ఇప్పుడు శ్రీకాకుళంలో పెట్టడానికి ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఆల్రెడీ మేము విజయనగరంలో సంవత్సరంన్నర నుంచి చేస్తుండగా దాదాపు ఒక 50% వరకు శ్రీకాకుళం నుంచే వచ్చి కొనడం జరుగుతుంది. సో ఇక్కడ కస్టమర్స్కి మేము అవైలబుల్గా ఉన్నాము, చాలా త్వరగా డెలివరీ చేయడానికి ఈజీగా ఉంటుందని మాకు ఈ ఉద్దేశం. తప్పకుండా అందరూ విచ్చేసి ఒకసారి ఫర్నిచర్ చూడండి. We promise that we give the best furniture. And ఈరోజు బెస్ట్ సర్వీసెస్ కూడా ఉంటుంది. మన దగ్గర ఫ్రీ ఇన్స్టలేషన్ ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఛార్జెస్ ఉంటాయి. లోకల్గా అయితే ఫ్రీ డెలివరీ, ఫ్రీ ఇన్స్టలేషన్ కూడా జరుగుతుంది. తర్వాత ఏమైనా ప్రాబ్లం వచ్చినా సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది మన రాయల్ ఓక్ ఫర్నిచర్లో. మనకి dining tables, natural marble dining tables కూడా ఉంటాయి. 6 సీటర్ ఉంటుంది, 8 సీటర్ ఉంటుంది, 4 సీటర్ ఉంటాయి. హోమ్ డెకోర్స్ కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి రాయల్ ఓక్ ఫర్నిచర్ స్టోర్కి విజిట్ చేస్తే మీ అందరూ చూస్తారు. ఈరోజు వచ్చిన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పెద్దలందరికీ చాలా ధన్యవాదాలు, మమ్మల్ని వచ్చి సపోర్ట్ చేసినందుకు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని. Italian collection, American collection, Malaysian collection, emperor collection. Emperor కలెక్షన్లో మన కలెక్షన్ వస్తుంది. అది షీషం వుడ్ వస్తుంది. క్వాలిటీ వైజ్గా అన్నిటికీ క్వాలిటీ వైజ్గా చాలా బాగుంటుంది. ఏమేం ఫర్నిచర్స్ వస్తాయంటే మెయిన్లీ మనకి రిక్లైనర్స్, ప్యూర్ లెదర్ నుంచి ఫ్యాబ్రిక్ రిక్లైనర్ వరకు రీజనబుల్ ప్రైజెస్లో మనకి అన్నీ అందుబాటు అవుతుంది. ఇది మనకి విజయనగరంలో కూడా ఒక స్టోర్ ఉంది. ఇప్పుడు శ్రీకాకుళంలో పెట్టడానికి ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఆల్రెడీ మేము విజయనగరంలో సంవత్సరంన్నర నుంచి చేస్తుండగా దాదాపు ఒక 50% వరకు శ్రీకాకుళం నుంచే వచ్చి కొనడం జరుగుతుంది. సో ఇక్కడ కస్టమర్స్కి మేము అవైలబుల్గా ఉన్నాము. చాలా త్వరగా డెలివరీ చేయడానికి ఈజీగా ఉంటుందని మాకు ఈ ఉద్దేశం. తప్పకుండా అందరూ విచ్చేసి ఒకసారి ఫర్నిచర్ చూడండి. We promise that we give the best furniture and ఈరోజు బెస్ట్ సర్వీసెస్ కూడా ఉంటుంది. మన దగ్గర ఫ్రీ ఇన్స్టలేషన్ ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఛార్జెస్ ఉంటాయి. లోకల్గా అయితే ఫ్రీ డెలివరీ, ఫ్రీ ఇన్స్టలేషన్ కూడా జరుగుతుంది. తర్వాత ఏమైనా ప్రాబ్లం వచ్చినా సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది మన రాయల్ ఓక్ ఫర్నిచర్లో. మనకి dining tables, natural marble dining tables కూడా ఉంటాయి. 6 సీటర్ ఉంటుంది, 8 సీటర్ ఉంటుంది, 4 సీటర్ ఉంటాయి. హోమ్ డెకోర్స్ కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి రాయల్ ఓక్ ఫర్నిచర్ స్టోర్కి విజిట్ చేస్తే మీ అందరూ చూస్తారు. ఈరోజు వచ్చిన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పెద్దలందరికీ చాలా ధన్యవాదాలు, మమ్మల్ని వచ్చి సపోర్ట్ చేసినందుకు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను.
గ్రాండ్ ఓపెనింగ్ చేసుకున్నటువంటి రాయల్ ఓక్ ఫర్నిచర్ సెంటర్ వారికి, వారి యాజమాన్యానికి అందరికి కూడా అభినందనలు. ఎందుకంటే ఇలాంటి షోరూము మన శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడా లేదు. మరి భారతదేశంలోనే ఇది 172వది. ఇక్కడ ఓపెనింగ్ గ్రాండ్గా ఓపెనింగ్ చేయడం జరిగింది పెద్దలు కింజరాపు హరిహర ప్రసాదరావు గారి ద్వారా. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఇది 14వది. మరి ఇలాంటి ఫర్నిచర్ సెంటర్ మన జిల్లాలో ఓపెనింగ్ చేసుకోవడం ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే మనకి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇల్లు, సొంత ఇల్లు బాగా నిర్మించుకుంటున్నారు. దానికి సరైన ఫర్నిచర్ కావాలి అని అంటే రాయల్ ఓక్ లాంటి షోరూములు ఇలాంటివి ఎన్నో రావాలి ఈ జిల్లాకి. మరి ప్రప్రథమంగా మరి విజయనగరం వాస్తవ్యులు శెట్టి గారు ఈ షోరూమ్ని ఇక్కడ మరి ప్రారంభోత్సవం చేయించారు. వారికి కూడా ధన్యవాదాలు. మరి ఈ ఓపెనింగ్కి మరి మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ఓపెనింగ్కి రావాల్సింది. నిన్న ప్రధాని గారి ప్రోగ్రాం ఉండడం వలన, మళ్ళీ ఎమర్జెన్సీ ప్రోగ్రాం ఉండడం వల్ల వాళ్ళిద్దరు కూడా మరి ఈ ఓపెనింగ్కి రాలేకపోయారు. మరి వారి సోదరులైనటువంటి ప్రసాద్ గారు చేతుల మీదుగా చక్కగా ప్రారంభం జరిగింది. మరి జిల్లాలోని ప్రజలందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాలని మరి మేము కోరుతున్నాం. ఎందుకంటే చక్కగా ఉంది ఫర్నిచరు.
మనకి కావాల్సిన రేట్
వారి అమృత హస్తాలతో ఓపెన్ చేసినటువంటి ఈ షాపు విజయనగరం శెట్టి గారి ద్వారా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిపించారు. అలాగే ఈ షోరూమ్ను కూడా ఈ జిల్లా ప్రజలందరూ ఆదరించి వారి వ్యాపారానికి తోడ్పడాలని ఈ షోరూమ్ దినదినాభివృద్ధి చెంది ఇది ఆంధ్రప్రదేశ్లోనే 14వ షాప్గా ఓపెన్ చేశారు. అలాగే శెట్టి గారు 14, 13 మొదలుపెట్టి 14 చేశారు. 15, 16 కూడా ఆయన చేయాలని చెప్పి ఉత్తరాంధ్రలో వారికి.
అభినందనలు. ఎందుకంటే ఇలాంటి షోరూము మన శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడా లేదు. మరి భారతదేశంలోనే ఇది 172వది ఇక్కడ ఓపెనింగ్ గ్రాండ్గా ఓపెనింగ్ చేయడం జరిగింది పెద్దలు కింజరాపు హరిహర ప్రసాదరావు గారి ద్వారా. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఇది 14వది. మరి ఇలాంటి ఫర్నిచర్ సెంటర్ మన జిల్లాలో ఓపెనింగ్ చేసుకోవడం ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే మనకి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇల్లు, సొంత ఇల్లు బాగా నిర్మించుకుంటున్నారు. దానికి సరైన ఫర్నిచర్ కావాలి అని అంటే రాయల్ ఓక్ లాంటి షోరూములు ఇలాంటివి ఎన్నో రావాలి జిల్లాకి. మరి ప్రప్రథమంగా మరి విజయనగరం వాస్తవ్యులు శెట్టి గారు ఈ షోరూమ్ని ఇక్కడ మరి ప్రారంభోత్సవం చేయించారు. వారికి కూడా ధన్యవాదాలు. మరి ఈ ఓపెనింగ్కి మరి మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు.